హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము పలమనేరు సంతలో అయితే ఉన్నాము. ఈరోజు శుక్రవారము. ప్రతి శుక్రవారము ఉదయం 5 నుండి మధ్యాహ్నము 10 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఈ వారము ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. చూశారు కదా, చాలా ఆవులు అయితే తక్కువ అయితే వచ్చాయి. ఓకే, మరి రైతులు వ్యాపారస్తులను అడిగి రేట్ల వివరాలు అయితే అడిగి కనుక్కుందాము. పాడి సూడి ఆవులు. కంపల్సరీ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసము ఈ వీడియోకు ఒక 500 లైకులు అయితే ఇస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, మరి కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే, ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రేట్ అయితే అడిగి చూద్దాము. రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి 34,000 అయితే చెప్తున్నాడు రేటు. బ్రదర్, హలో, ఏం చెప్తున్నారు అది రేటు? 52,000. పాలు ఎంత ఉంది అది? పాలు ఎంత ఉంది? ఏడా? అది 7 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. ఇది వచ్చేసి 35,000గా, 35,000 అయితే చెప్తున్నాడు. అదే అనమాట. సంతలో ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. ఈ వారం చాలా తక్కువ అంటే చాలా తక్కువ అయితే వచ్చాయి ఆవులు వచ్చేసి. సంత మొత్తము ఇదే అనమాట. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము, ఏం చెప్తారో మరి రేటు. ఇది వచ్చేసి 39,000 అయితే చెప్తున్నాడు రైతు వచ్చి. పాలా సూడానా? సూడా. పాలు ఎంత ఉన్నది ఇది? 4.5. అది 4.5 వెయ్యి అయితే చెప్తున్నాడు. 4.5 లీటర్లు అయితే ఇస్తున్నది పూటకని చెప్తున్నాడు. 39,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూట్తో అయితే ఉండదని బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. 45,000. పాలు ఎంత ఉంది? పూటకు ఆరారు. అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా ఉంది సంతలో. ఆవు కోడిదూడ పాయదూడ? కోడిదూడేనా? అదే అనమాట. ఓకే, రేట్లు సంతలో వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. రేట్లు చాలా తక్కువ అయితే వచ్చాయి ఈ వారం సంతలో వచ్చేసి ఆవులు. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. అడిగి చూద్దాము రేటు ఎంత చెప్తారో. దూడ అయితే బాగుంది, పాయ దూడ. ఏం చెప్పినారు నా ఇది రేటు?
40.
40,000. పాలు?
పాలు 5 5.
5-5 లీటర్లు. అదే అనమాట. 5-5 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. 40,000కి అయితే బ్రదరు చెప్తున్నాడు. దూడ వచ్చేసి పై దూడ. ఓకే, సంతలో ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు, హెవీ ఆవు అయితే ఉంది. చూస్తారు కదా, సంక సన్న అంతా కూడా చాలా హెవీగా ఉంది. రేటు మరి ఎంత చెప్తారో మరి అడిగి చూద్దాము.
నా ఏం చెప్పినారు నా రేటు?
72,000 చెప్తాను.
72,000? 72,000 అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూడా అన్న ఇది? ఇప్పుడు 2-3 రోజుల్లో ఈంతదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉన్నాయి ముందు?
10 లీటర్ల పాలు వచ్చింది పూట.
పూటకు 10 లీటర్లు. అది పూట మీద 10 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇప్పుడు ఎన్నో ఈతనా?
మూడో ఈత కడుపులో ఉండేది.
మూడో ఈత కడుపులో ఉండేది. ఇయేనా ఉంటాయి మీ దగ్గర?
ఉంటాయి, ఇంకా ఉంటాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా కావాలంటే.
పెద్ద ఆవులు కూడా ఉంటాయి.
చెప్పు, నంబర్ చెప్పు.
15 లీటర్ల పాలు వచ్చేది కూడా ఉంది.
15 లీటర్లు కూడా. నంబర్ చెప్పు మీది.
9676.
9676.
39.
39.
10.
10.
16.
16. ఏ ఊరు?
శివాడి.
శివాడి. అదే బ్రదర్ దగ్గర అయితే ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. పాడి సూడి ఆవులు, ఆవులు అయితే చాలా హెవీగా ఉన్నాయి. ఓకే, ఎవరన్నా కావాలంటే బ్రదర్కు కాల్ చేసి అడగండి. ఓకే. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ ఆవు అయితే ఉంది. నా పెద్దన్న, ఏం చెప్పినారు నా పెద్దన్న? రేట్ ఏం చెప్పినారు నా?
57.
57,000. పాలు?
7 లీటర్లు.
పూటకు 7 లీటర్లు. పూటకు 7 లీటర్లు. ఇది ఎన్నో ఈత ఇప్పుడు?
మూడో ఈత.
మూడో ఈత అదనమాట. ఆవు అయితే కొద్దిగా కొట్సగానే అయితే ఉంది. హెచ్ఎఫ్ హోలిస్టన్ మిక్స్ అనమాట. రేట్ అయితే తక్కువే చెప్తున్నాడు. హైట్ కూడా చాలా తక్కువగా అయితే ఉంది అనమాట. ఓకే, సంతలో ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ ఈ ఆవు అయితే బేరం అయితే చేస్తున్నారు. HF Holstein mix. ఎంత చెప్పినారు నా ఇది రేటు? బేరం చేస్తారా? లేదా? అందాజుగా ఎంత చెప్పినారు? అదే, ఏం చెప్పు రేట్ ఎంత చెప్పినారు? అదే రేట్ అయితే మాట్లాడుతున్నారు. ఓకే, సంతలో రేటు మాట్లాడేటప్పుడు వాళ్ళు బేరం అయితే చెప్పరు అనమాట. ఆవు అయితే బాగానే ఉంది. ఓకే, ఓకే మరి. ఇక్కడ మన బ్రదరే వచ్చేసి ఇది వచ్చేసి 70,000 అయితే చెప్తున్నాడు. ఆరు బండ్లతో ఉంది. పాలు ఎంత ఉంది అది ఇప్పుడు అది?
పాలైతే సూటి, సూటి.
సూటి. ఇంకా 15 అంటే ఫస్ట్ ఈతేనా ఇప్పుడు?
రెండో ఈత.
రెండో ఈత. అది రెండో ఈత కడుపుతో ఉండేది అనమాట.
7-8 వస్తుంది.
7-8 లీటర్లు పూటకు. అది పూటకు 7-8 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆరు బండ్లతో ఉంది. ఇంకా బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయి, గంటా ఊరే అనమాట. ఓకే, ఓకే, ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా Jersey HF Holstein cross mixing అయితే ఉంది ఆవు. చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఎంత చెప్పినారు మాట రేట్? అన్నా, ఏం చెప్పినారు నా రేటు? రేట్ ఏం చెప్పినారు ఇది?
85 చెప్తాం.
85,000. పాలు ఎంత ఉన్నదినా?
పాలా?
10 10 పిండి ఉంది.
పూటకు 10-10 లీటర్లు. అది 85,000 అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూట్తో ఉంది కదా, ఇప్పుడు సూడే పంట అదే అన్నమాట.
పంట
ఇవి వచ్చేసి బ్రదర్వే, ఇక్కడ గంటా ఊర్లోనే ఉంటాయి అన్నమాట. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పలమనేరు సంతలోని ఏవి ఆవులు అయితే ఇవి. ఏమన్నా
నువ్వు పొట్టేలు ఆయన
ఎవరు చూశారు కదా, మందేనా? అది ఇది వచ్చేసి గణేష్ బ్రదర్ది. చాలా హెవీగా ఉంది ఆవు, చాలా హెవీగా ఉంది అన్నమాట. ఆవు వచ్చేసి నైట్ ఎంత ఇది? ఎంత నైట్ ఈనిందా?
కాయలాగా
నైట్ ఈనిందా?
కాయలాగా
ఇది వచ్చేసి నైట్ అయితే ఈనిందంట. పాయిదూడ. ఏం చెప్పినారు ఇది?
1,15,000. 15.
1,15,000 అయితే చెప్తున్నాడు. ఇప్పుడు ఎన్ని అవుతాయి ఇది?
రెండో ఈత ఒక రోజుకి 25 లీటర్లు పాలు.
రోజుకి 25 లీటర్లు. అది రెండో ఈత 25 లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
పోలీస్ ప్యాచ్.
అదే హెచ్ఎఫ్ హోలిస్టన్ ప్యాచెస్ అన్నమాట. ఓకే, ఇది మందేనా?
ఇది మా అన్న, ఇది నేను ఏనిందన్నా 95,000.
ఇది ఎంత చెప్పినారు హోలిస్టన్? నిన్న ఈనింది. ఇది 95,000. పాలు
లేదు, స్టాక్ అన్న, ఇది ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్
ఏమి లేదంట. పూట 10 లీటర్లు ఉంది.
పూటకు 10 లీటర్లు. ఆవు అయితే చాలా హెవీగా ఉంది. సంకా సొన్నంతా చూశారు కదా, చాలా హెవీ ఆవు. ఎంత చెప్పి రేటు ఇది?
95,000 చెప్పు.
95,000. అదే అన్నమాట. చాలా హెవీ ఆవులు అయితే గణేష్ బ్రదర్ అయితే రెండు ఆవులు హెవీ ఆవులు అయితే తీసుకొచ్చాడు. ఓకే, నంబర్ చెప్పు బ్రదర్ మీకు.
9573 81 8223.
9573818223. అదే గంటా ఊరు బ్రదర్ది వచ్చేసి. చాలా హెవీ ఆవులు. ఈ రెండు ఆవులు అయితే తీసుకొచ్చాడు బ్రదరు. ఇది ఒకటి చూశారు కదా, చాలా హెవీ ఆవు. ఓకే, ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. సంతలో వచ్చేసి 1,05,000. ఇది హెచ్ఎఫ్ ఆవు 1,05,000 చెప్తున్నా. ఇప్పుడు సూడి ఆవనా?
సూటావు 20 రోజులు అయ్యింది.
సూటి ఆవు 20 రోజుల్లో ఇంత. అదే అది ఎంత ఉన్నాయి పాలు ముందు?
11, 12 పిండింది.
పూటకు 11-12 లీటర్లు.
పూట 11, 12, ఒక పూట 11, ఒక పూట 12.
అదే అన్నమాట. ఒక పూటకు 11, ఒక పూటకు 12 లీటర్లు అయితే పిండింది అనేది చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది. రేట్ అయితే ఈ విధంగా అయితే ఉంది, చూశారు కదా, చాలా హెవీ ఆవు అన్నమాట. ఓకే, సంతలో వచ్చేసి ఇలా ఉన్నాయి రేట్లు అయితే. ఇప్పుడు కూడా జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. అన్న ఇది ఏం చెప్పినారన్నా రేటునా? ఏం చెప్పినారు రేటు?
ఇది 67.5 చెప్పినాను.
67.5 అయితే చెప్తున్నాడు. జెర్సీ ఆవు చాలా బాగుంది క్వాలిటీగా. ఎన్నో ఈతనా ఇప్పుడు? రెండో ఈత. అది ఎంత ఉన్నాయి పాలు?
ఎంత పూటకు? పూటకు 7-7.5 లీటర్లు అయితే ఇస్తాయని బ్రదర్ చెప్తున్నాడు. చూశారు కదా, సంకాసన్న అంతా కూడా చాలా హెవీగా ఉంది. ఓకే, మనయేనా అయ్యే? ఇది కూడా మందేనా? అదే ఇవి వచ్చేసి రెండు ఆ బ్రదర్వే అనమాట. నంబర్ కూడా చెప్పాను. ఓకే, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి, అడిగి చూద్దాము. స్మాల్ సైజు ఆవు. నా ఏం చెప్పినారు నా రేటు?
40,000 చెప్పినాం.
40? పాలు?
పాలు ఉన్నాయి, 5.5 ఉన్నాయి.
పాలు వచ్చేసి 5.5 అయితే ఇస్తున్నాయని చెప్తున్నాడు. 40,000. పాయ దూడ అదే? పాడి దూడ. అదే అనమాట. రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఓకే, ఈ ఆవు వచ్చేసి 35,000కి అయితే కొన్నారు. చూస్తారు కదా, చాలా హెవీగా ఉంది. పాలు ఎంత ఉన్నది అంటున్నా ఇది? ఇది వచ్చి సంతలో 35,000కు కొన్నారు. ఓకే, రేట్లు ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఆవు అయితే బాగానే ఉంది. పూట మీద 4 లీటర్లు అయితే ఇస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి ఆవులు అయితే తక్కువ అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే కొద్దిగా అటు ఇటు ఎక్కువ తక్కువ అయితే ఉన్నాయి. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఏం చెప్పరు, కొద్దిగా అటు ఇటు అయితే ఉంటాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అన్నీ మీకోసం మరెన్నో వస్తాయి. కంపల్సరీ ఈ వీడియోకి 500 లైక్లు అయితే ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి, బాయ్.